ఈ మధ్యలో మా చెల్లి హౌస్ డెడికేషన్ జరిగింది. హౌస్ డెడికేషన్కి మేము వెళ్ళాం. హౌస్ డెడికేషను, చర్చ్ డెడికేషన్ కానీ హౌస్ డెడికేషన్ కానీ ఎంతసేపు జరుగుతుందండి? ఆ రోజు మేము, అంటే మా చెల్లె కాబట్టి మేము ముందుగా వెళ్ళాము. కానీ ముందు రోజు ఏమైందంటే, ఆ రోజు నైటు రేపు డెడికేషన్ జరుగుతుందనగా ఆ రోజు నైట్ మేము అక్కడ కొద్దిసేపు అందరం బంధువులంతా కలిసాం. బంధువులంతా కలిసి ప్రార్థన చేద్దాము అని అనుకొని అక్కడికి వెళ్ళాం. అందరము వెళ్ళాం, కానీ బయట చైర్స్ ఉన్నాయి, అందరము బయటే కూర్చున్నాం. ఎందుకు కూర్చున్నారు బయట అని మీకు క్వశ్చన్ రావచ్చు. ఎందుకంటే లోపలంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు. లోపలంతా వాళ్ళు పెయింట్ చేసినప్పుడు కిందంతా కూడా పెయింట్ పడితే ఆ లోపల వాళ్ళు చేసినటువంటి చెత్త చెదారము, ఆ గ్లాసులు ఫిటప్ చేసినప్పుడు అవన్నీ చాలా చాలా చెత్త ఉంది లోపలంతా కూడా. రేపు ఉదయం 10 గంటలకు డెడికేషన్ పెట్టుకున్నారు వాళ్ళు. అయితే ఆ రాత్రి మేము ముందుగా వెళ్ళి ప్రార్థన చేద్దాము, కొంత సమయం దేవునిలో గడుపుదామని వెళ్ళాం. వెళ్ళినప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి వెళితే మేము దాదాపు 2 అవర్స్ కూర్చోవాల్సి వచ్చింది బయట. ఎందుకంటే లోపలంతా కూడా వాళ్ళు అంత రేకులు పెట్టి అంతా క్లీన్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అన్ని రూములు క్లీన్ చేసేటప్పటికి దాదాపు 2 అవర్స్ 3 అవర్స్ పట్టింది. అంతవరకు మేము బయటే కూర్చున్నాం. నీళ్లు పోసి మొత్తం కడిగి తెల్లగా అసలు ఎంత చక్కగా అప్పగించారు మాకు. డెడికేషన్ అంటే ప్రతిష్టత. డెడికేషన్కి రమ్మని మా చెల్లి చెప్పింది. డెడికేషన్ అంటే ప్రతిష్టత అంటే ఆ ఇంటిని ఒక దానికోసం వారు నివసించే ముందు ప్రార్థనాపూర్వకంగా డెడికేట్ చేస్తున్నారు. వాళ్ళు డెడికేట్ చేసుకుంటున్నారు, వాళ్ళకి వాళ్ళే వాళ్ళు దాంట్లో నివాసము ఉండటానికి డెడికేట్ చేసుకుంటున్నారు. అంటే ఏంటి డెడికేషన్ అంటే అస్సలైనటువంటి మీనింగ్ ఏంటి అని నేను చాలా ఆలోచన చేశాను. డెడికేషన్ ఇక్కడ మేము వెళ్ళిన తర్వాత ఆ రాత్రి ప్రార్థన చేసాము. తర్వాత ఉదయము ఆ పూటంతా ప్రార్థన జరిగింది. మధ్యాహ్నం భోజనాలు జరిగినాయి, అందరూ వెళ్ళిపోయారు. అంటే ఎంతసేపు జరిగింది? కొన్ని గంటలు మాత్రమే డెడికేషన్ జరిగింది. ఆ తర్వాత మరి వాళ్ళు, మా చెల్లి వాళ్ళంతా మరి సామానంతా షిఫ్ట్ చేయడం జరిగింది. నేను ఒక మాట చెప్పనా, డెడికేషన్ ఇక్కడ మనకు ఒక పూట కొన్ని గంటలు జరుగుతోంది. ఆ రాత్రంతా కూడా క్లీనింగ్ జరిగింది. క్లీనింగ్ జరిగితేనే అక్కడ ఆ ఇంటిని ప్రతిష్ఠించటానికి అనుకూలమైంది. లేకపోతే ఆ ఇంటిని ప్రతిష్ఠించటానికి అస్సలు అనుకూలమయ్యేది కాదు. ఇంటి నిండా చెత్త చెదారం ఉంది. అవునండి, హిజ్కియా కాలంలో మందిర ప్రతిష్ఠత ఎన్ని రోజులు జరిగిందో తెలుసా? 16 రోజులు జరిగింది మందిర ప్రతిష్ఠత. అది ఎలా జరిగింది 16 రోజులు? మందిర ప్రతిష్ఠ 16 రోజులా? నిజంగా దాని గురించినటువంటి ధ్యానము నేను ఆ విధంగా చూశాను. అదంతా చూడండి, దేవుడు ఎంత చక్కగా దేవుడు మనతో ప్రతి విషయము కూడా మనతో మాట్లాడతారు. అసలు ప్రతిష్టత అంటే ఏంటి, అసలు హిజ్కియా ఎందుకు అన్ని రోజులు చేశాడు అని అంటే ఒకసారి మన బైబిల్లోనే మనం చూసుకుందాం. 2వ దినవృత్తాంత గ్రంథం 29వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చూసినట్లయితే, మొదటి నెల మొదటి దినమున వారు ప్రతిష్ఠ చేయను ఆరంభించి ఆ నెల 8వ దినమున యెహోవా మంటపమునకు వచ్చిరి. ఈ ప్రకారము వారు 8 దినములు యెహోవా మందిరమును ప్రతిష్ఠించుచు మొదటి నెల 16వ దినమున సమాప్తి చేసిరి. మొదటి నెల 16 ఎప్పుడు స్టార్ట్ చేశారు? మొదటి నెల మొదటి దినమున ప్రారంభించారు ప్రతిష్టత. మందిరము ప్రతిష్ఠిత మొదటి నెల మొదటి దినమున ప్రారంభించినటువంటి వారు ఎప్పుడు సమాప్తం చేశారు ప్రతిష్ఠత అని అంటే మొదటి నెల 16వ దినమున వారు సమాప్తం చేశారట. కొంచెం ఎందుకు అలా చేశారనే విషయాన్ని మనం కొంచెం ముందుకెళితే 29వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చూస్తే, లేవీయులారా నా మాట ఆలకించుడి, ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొని మీ పితరుల దేవుడైన యెహోవా మందిరమును ప్రతిష్ఠించి పరిశుద్ధ స్థలములో నుండి నిషిద్ధ వస్తువులన్నిటినీ బయటికి కొనిపోవుడి. బయటికి కొనిపోవుడి. ఏది కొనిపోవాలంట? మందిరములో నుంచి, మందిరములో నిషిద్ధ వస్తువులు ఉన్నాయట. అంటే అక్కడ మందిరములో పెట్టకూడనటువంటి వస్తువులు మందిరములో ఉన్నాయి. ఆ యొక్క మందిరములో ఉన్నటువంటి నిషిద్ధమైనటువంటి వస్తువులన్నిటినీ కూడా అవన్నీ బయటకు తీసివేయటానికి 16 రోజులు పట్టిందట. మందిర ప్రతిష్ఠిత అంటే ఏంటండి? హౌస్ డెడికేషన్ అంటే ఏంటండి? ఏంటంటే లోపల ఉన్నటువంటి నిషిద్ధమైనటువంటి వస్తువులు, లోపల ఉన్నటువంటి మురికి, చెత్త చెదారం అంతా కూడా క్లీన్ చేయటమే అది దేవుని ప్రతిష్టత అంటే. ఇక్కడ హిజ్కియా ఏమి చేశాడు అని అంటే మందిరములో ఉన్నటువంటి నిషిద్ధమైన వస్తువులను తీసి పారవేయటానికి వారిని కూడా, ఎవరైతే మందిరము లోపల అడుగు పెడతారో వారిని కూడా ప్రతిష్ఠిత చేసుకోమన్నారు. అంటే నిన్ను నువ్వు నిన్ను నువ్వు శుద్ధి చేసుకో, నిన్ను నువ్వు నీ లోపల ఉన్న ఏదైనా యోగ్యత కలిగినటువంటి వారు మందిరం అడుగు పెట్టాలి అని దేవుడు అక్కడ హిజ్కియా ద్వారా మాట్లాడుతున్నాడు. మిమ్మల్ని మీరు ప్రతిష్ఠిత చేసుకొని మందిరము లోపలికి వెళ్ళి మందిరంలో ఉన్నటువంటి నిషిద్ధమైనటువంటి వస్తువులన్నీ బయటికి తీసుకురండి, బయటికి తీసుకొచ్చి పారేయండి అంటున్నాడు. చూద్దాం రండి, 2వ దినవృత్తాంత గ్రంథం 28వ అధ్యాయం 24వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఎందుకు నిషిద్ధ వస్తువులు లోపలికి వచ్చాయి?
అసలు మందిరంలోనికి ఎందుకు వచ్చాయి అసలు నిషిద్ధ వస్తువులు? ఎలా వచ్చాయి నిషిద్ధ వస్తువులు అని అంటే అక్కడ చదువుతున్న ఆహాజు దేవుని మందిరపు ఉపకరణములను సమకూర్చి వాటిని తెగగొట్టించి యెహోవా మందిరపు తలుపులను మూసివేయించి యెరూషలేమునందంతటా బలిపీఠములను కట్టించెను. ఎవరి ఆహాజు అని అంటే హిజ్కియా తండ్రి. ఈ హిజ్కియా తండ్రి ఆహాజు ఏమి చేశాడు అని అంటే ఆ యొక్క మందిరము చూడండి, ఆహాజు దేవుని మందిరపు ఉపకరణములు, దేవునికి ఉపయోగకరమైనటువంటి వస్తువులు మందిరములో ఉంటాయండి. దేవునికి ఏదైతే మందిరంలో వాడతామో దేవుని యొక్క చాపలు కానీ, మందిర ప్రతిష్టతకు చేసినటువంటి వస్తువులు, ఏదైనా డ్రమ్స్ కానీ, ఏ ప్రతి ఒక్కటి మందిరానికి సంబంధించిన పరిచర్యకు సంబంధించిన మైకులు కానీ అవన్నీ కూడా మందిరంలోనే ఉంటాయి. మందిరంలోనే అవన్నీ డెడికేట్ చేసి అక్కడే పెట్టేసి ఉంటాం. దేనికి వాడము, మందిరానికి వాడినటువన్నీ కూడా ఏ సామాను కూడా మందిరముది వస్తువు దేనికి కూడా మనం వాడం. అయితే ఈ యొక్క ఆహాజు రాజు ఏం చేశాడంటే ఆ మందిరములో ఉన్నటువంటి వస్తువులన్నిటిని ఒక చోట సమకూర్చి అన్నిటినీ తుత్తునీలుగా ఇట్లా తెగ్గొట్టిచ్చేసాడట. అలా తెగ్గొట్టిచ్చేసి అన్ని పడేసాడు. పడవేసి ఏం చేశాడో తెలుసా? ఇంకా భయంకరమైన విషయం, దేశమంతా కూడా అక్కడ బలిపీఠమును కట్టి అన్ని దేవతలకు బలిపీఠం కట్టాడు మందిరములో. తర్వాత దేశమంతా కూడా అలాంటి అన్ని దేవతల బలిపీఠాలను కట్టేశాడు ఆహాజురాజు. ఆహాజురాజు ఎప్పుడైతే చనిపోయాడో అప్పుడు తన కుమారుడైన హిజ్కియా ఏం చేస్తాడంటే తిరిగి దేవుని కోసం రీడెడికేట్ ఆ మందిరాన్ని చేశాడు. ఆ మందిరములో ఏమున్నది ఇప్పుడు? దేవునికి వ్యతిరేకమైనటువంటి అన్ని దేవతల విగ్రహములు అక్కడ ఉన్నాయి. ఆహాజు రాజు ఆ విధంగా మందిరంలోనికి నిషిద్ధమైనటువంటి వస్తువులు తీసుకొచ్చి పెట్టాడు. అందుకనే ఆ యొక్క హిజ్కియా ఏం చేశాడంటే తండ్రి చేసినటువంటి ఆ భయంకరమైనటువంటి పనంతటిని, ఆ లోపల దేవునికి ఉపయోగపడే ఆ వస్తువులన్నిటినీ తీసివేసి బయట పడవేసి దాన్ని అంతా తెగ్గొట్టించేశాడు. కనుక తిరిగి ఏం చేశాడు? మందిరం అంతా కూడా శుభ్రం చేశాడు. మందిరం అంతా కూడా ఆ నిషిద్ధ వస్తువులన్నిటిని కూడా బయటికి తీసుకొచ్చాడు. చూడండి, మనం ఒకసారి అక్కడ 29వ అధ్యాయం 16వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఆ యొక్క మందిరం పవిత్రపరచుటకై యాజకులు యెహోవా మందిరపు లోపల భాగమునకు పోయి యెహోవా మందిరములో తమకు కనపడిన నిషిద్ధ వస్తువులన్నిటినీ యెహోవా మందిరపు ఆవరణములోనికి తీసుకుని రాగా లేవీయులు వాటిని కిద్రోను వాగులో పడవేసిరి, కిద్రోను వాగులో పడవేసిరి అని రాయబడింది. లేవీయులు దాని అంతటిని యాజక ధర్మము చేసేటువంటి వారు లోపల ఉన్నటువంటి వస్తువులన్నీ దేవునికి వ్యతిరేకమైనవి పెట్టారు. దేవునికి విరోధమైన వస్తువులన్నీ అక్కడ ఉన్నాయి. కనుక వాటన్నిటిని అన్నీ తీసుకొని వచ్చి అందిస్తూ ఉంటే లేవీయులు తీసుకుపోయారు. తీసుకుపోయి అంత కిద్రోను వాగులో మొత్తాన్ని పడవేసేసారు. అంటే ఏమని అర్థం? మందిరములో ఉన్నటువంటి నిషేధమైనటువంటి వస్తువులను, దేవునికి వ్యతిరేకమైనటువంటి వస్తువులన్నిటినీ కూడా శుభ్రము చేసి, తుడిచివేసి, కడిగి వేసి దేవుని కోసం క్లీన్గా చేసి పెట్టారు. ఏంటి ఆ మందిరం? ఆనాడు అందరూ కలిసి ప్రార్థన చేసే ఒక మందిరంగా వాళ్ళు ఏర్పాటు చేసుకుని ఆ మందిరాన్ని ఆ విధంగా క్లీన్ చేస్తే, ఈ దినమున మందిరం ఎవరు? ఈ దినమున ఎవరు ఆ మందిరం? రండి చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం మనం చూసినట్లయితే, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? తెలీదా మీకు? ఎవరు ఆ మందిరం? ఆ యొక్క దేవుని యొక్క ఆలయం ఏంటి? మీ హృదయం కాదా? నీ హృదయం కాదా? నీ హృదయంలో ఏమున్నది? అపవిత్రమైనవి. అపవిత్రమైనవి నీ హృదయంలో ఉన్నాయి. దేవునికి విరోధమైనవి నీ హృదయంలో ఉన్నాయి. గలతీ రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం చదివినట్లయితే ఈ యొక్క విరోధమైనటువంటి అనేకమైనటువంటి కార్యాలు దాంట్లో చెడిపోయినటువంటివి నివాసము చేస్తూ ఉన్నాయి. లోకానుసారమైనటువంటివన్నీ కూడా హృదయములో నాటుకొని ఉన్నాయి. ఆ విధంగా నాటుకున్న ప్రతి ఒక్కదాన్ని కూడా అసూయ, ద్వేషం, కలహం, కోపం ఇవన్నీ కూడా లోపల నిండుకొని పోయిన హృదయంలో వ్యతిరేకమైన కార్యాలన్నీ అవి నిషిద్ధమైన వస్తువులు అంటాడు దేవుడు. ఆ నిషిద్ధమైన వస్తువులు తీసివేస్తే తప్ప దేవుడు ఆ హృదయంలోనికి రాడు. నువ్వు రక్షింపబడిన బిడ్డవా? ఇంకా నిషిద్ధమైన వస్తువులు నీలో ఉన్నాయా? ఆహాజు చేసినట్టుగా నువ్వు చేస్తూ ఉన్నావా? ఇదిగో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యము ద్వారా దేవుడు నీ దగ్గరికి వచ్చి ఉండగా ఆ నిషిద్ధమైన వస్తువులను తీసి పడేస్తావా? ఆ నిషిద్ధమైన వస్తువులను తీసుకొచ్చి వాగులో కొట్టుకొని పోయేటట్టుగా ఎక్కడ కూడా కనిపించకుండా వాటిని అన్నిటినీ తీసి పారేస్తావా? లేవీలు వచ్చి వాటన్నిటిని తీసి పడవేసి వచ్చినట్టుగా చూస్తా. నీ దగ్గరికి ఇదిగో దైవజనురాలు నీ దగ్గరికి వాక్యం తీసుకొని వస్తుండగా అవన్నీ తీసి పడవేస్తావా? పడవేసి శుద్ధి చేసుకుంటావా? ఆ విధంగా నువ్వు శుద్ధి చేసుకున్నట్లయితే దేవుడు అక్కడ నివాసము ఎప్పుడైతే ఆ ఇంటిని డెడికేట్ చేశారో మా చెల్లి వాళ్ళు వెంటనే నెక్స్ట్ డేనే వాళ్ళ వస్తువులన్నీ తీసుకొచ్చి ఆ ఇంట్లో పెట్టుకోవటం స్టార్ట్ చేశారు. అవునండి, అందరం అంతే కదా. ఏదైనా క్రొత్త ఇల్లు కట్టుకున్నప్పుడు డెడికేట్ చేస్తాం కదా. నీవు యేసయ్యకు నీ హృదయము డెడికేట్ చేయాలనంటే నిన్ను దేవుడు డెడికేట్ చేసుకోవాలనుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? ఏ విధంగా మనము డెడికేట్ చేసి ఆ ఇంటిలో నివాసము చేస్తామో అలాగే నీలో ఉన్నటువంటి ఆ అసూయ, ద్వేషం, కలహం, కోపం, క్రోధం, చెడు కార్యాలన్నీ కూడా బయటికి తీసివేసి పడవేస్తే యేసయ్యకు అది పవిత్రపరచబడిన ఆ హృదయము దేవునికి ఇష్టం. అక్కడ నివసించాలి అని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవునికి నిన్ను డెడికేట్ చేసుకున్నట్లు అయిపోతుంది. అక్కడ డెడికేషన్ అంటే ఏంటి? ప్రతిష్ఠత అంటే ఏంటి? శాంటిఫికేషన్, కడగటం, శుద్ధి చేయటం. నీ హృదయాన్ని నువ్వు శుద్ధి చేసుకున్నావా?
నీ హృదయాన్ని శుద్ధి చేసుకుని కూడా ఇంకా వీళ్ళు రీడెడికేట్ చేశారు, మందిరములోనికి అవన్నీ తీసుకొచ్చారు. అవునండి, యేసు ప్రభు కూడా ఆ విధంగా చేశారు కదా. ఒకసారి యెరూషలేమునికి యేసు ప్రభు వచ్చినప్పుడు ఏమైందండి? యెరూషలేములో సమాజ మందిరంలో ప్రవేశించినప్పుడు అక్కడంతా వ్యాపార పుట్టిల్లుగా మారిపోయింది ఆ యొక్క మందిరం అంతా కూడా. ఆ మందిరం అంతా కూడా వ్యాపారము చేస్తున్నారు. దేవుడు వచ్చి కోపముతో వాటన్నిటిని పడవేసి ఆ మందిరమును శుద్ధి చేసినట్టుగా మనము చూస్తాం. దేవుని యొక్క ఆలయమైనటువంటి నీ హృదయం ఎలా ఉన్నది? దేవునికి డెడికేట్ చేసావా? డెడికేట్ అంటే ప్రతిష్ట చేసావా? ప్రతిష్ట అంటే శుద్ధి చేసుకున్నావా? నీలో ఉన్నటువన్నీ కూడా బయట పారవేసావా? పారవేయకుండా అలాగే పెట్టుకున్నావేమో. దేవుడు ఆ హృదయంలో నివసించడు అన్న మాట ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. చూడండి, అక్కడ మత్తయి సువార్త 21వ అధ్యాయం 12వ వచనం మనం చూసినట్లయితే, అప్పుడు యేసు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేయవారందరినీ వెళ్ళగొట్టి రోకలు మార్చువారి బల్లలను గువ్వలమ్ముల వారి పీఠములను పడద్రోసి, 13వ వచనం, నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసేటి వారనెను. మందిరము ప్రతిష్ఠించాలి అంటే, నీ హృదయము ప్రతిష్ఠించాలి అని అంటే వ్యాపార పుట్టిలుగా లోకములో ఉన్నదంతా కూడా తీసుకొచ్చి నీ హృదయంలో ఆ అపరిశుద్ధత చేస్తే దేవుడు అందులో నివసించనే నివసించడు. నువ్వు దేవుని కోసం వాడబడనే వాడబడలేవు. కనుక నీ హృదయాన్ని దేవునికి డెడికేట్ చేయాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నట్లు వారు ఉన్నాం. చూడండి, ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తున్నాడు, తండ్రి అయిన దేవుడికి చెప్తూ ఉన్నట్టు మాట. యోహాను సువార్త 17వ అధ్యాయం 17వ వచనంలో మనం చూసినట్లయితే, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము, నీ వాక్యమే సత్యము. ప్రభు అయిన తండ్రికి మొరపెడుతూ ఉన్నాడు, ప్రభువా తండ్రి, నేను సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయనైనా, ప్రతి బిడ్డ కోసం నేను రక్తం కార్చాను, వీరంతా రక్షణ పొందినటువంటి బిడ్డలు, సత్యం కోసం వీళ్ళు ప్రతిష్ఠ చేయి, సత్యం కోసమే వీళ్ళు బ్రతికేటట్లు చేయి, సత్యములో ఉండేటట్లు చేయనైనా అని నిన్ను నన్ను దేవునికి ప్రతిష్ఠ చేసేటువంటి వాడిగా ఉన్నారు. అసలు సత్యం అంటే ఏంటి? సత్యం అంటే అక్కడే చెప్తున్నారు చూడండి, సత్యం అంటే వాక్యము అనేటువంటి విషయాన్ని దేవుడు అక్కడ చెప్తూ ఉన్నారు. వాక్యం అంటే ఏంటి? యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం మనం చూస్తాం, వాక్యము దేవుడై ఉన్నాడు అనే విషయం మనం చూస్తాం. అంటే ఏంటి? దేవునికి నిన్ను నువ్వు ప్రతిష్ఠ చేసుకోవాలి అన్న విషయాన్ని దేవుడు ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. యోహాను సువార్త 17వ అధ్యాయం 19వ వచనాన్ని మనం చూసినట్లయితే, వారుడు సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను. మనల్ని దేవుని కోసం ప్రతిష్ఠ చేసే ముందు ప్రభువైన యేసుక్రీస్తు మన కోసం ప్రతిష్ఠత చేసుకున్నారు. ఎలా? ఆయన రక్తం చేత మనల్ని కడిగి ప్రతిష్ఠ చేసుకున్నారు. నిజంగా నువ్వు కూడా ఆ విధంగా ఇతరుల కోసం నిన్ను నువ్వు ప్రతిష్ఠ చేసుకో, ప్రభు కోసం నిన్ను ప్రతిష్ఠ చేసుకోవాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. అక్కడ 14 వచనం చూడు, వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారుడు లోక సంబంధులు కారు కనుక లోకము వారిని ద్వేషించును. 6వ వచనం, లోకము నుండి నువ్వు నాకు అనుగ్రహించిన మనుషులకు నీవు నామమున ప్రత్యక్ష పరిచితిని, వారు నీ వారయుండిరి, నువ్వు వారిని నాకు అనుగ్రహించితివి, నీ వాక్యము గైకొని ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. వాక్యాన్ని గైకొన్నది ఎవరండి? నువ్వు నేనే. దేవుని యొక్క మాటలు నీ దగ్గరికి వచ్చాయి, నా దగ్గరికి వచ్చాయి. ఆయన స్వరము వినపడింది. వినపడినప్పుడు వాక్యాన్ని అంగీకరించావు కదా, నిన్ను నువ్వు శుద్ధి చేసుకున్నావు కదా. ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు. ప్రభువా నా హృదయాన్ని శుద్ధి చేయి, నీ రక్తంతో కడుగు, శుద్ధి చేయను నువ్వు చెప్పావు కదా. అదే డెడికేషన్, క్లీనింగ్. నీ హృదయం అంతా, నీ క్రియలన్నీ, నీ యొక్క తలంపులన్నీ కూడా క్లీన్ అయిపోయినాయంటే ప్రభు కోసం నువ్వు డెడికేట్ చేసుకున్నట్లే. ప్రతిష్ఠిత చేసుకున్నావా? దేవుని కోసం ప్రతిష్ఠించబడినటువంటి బిడ్డగా నువ్వు ఉన్నావా? దేవుడు మాట్లాడుతుండగా మనం ఆయనకే ప్రతిష్ఠిత చేసుకుందాం. చూడండి, అక్కడే మనము 4వ వచనాన్ని చూసినట్లయితే యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం. ప్రతిష్ఠిత చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి? తండ్రి అయినటువంటి దేవుడు ఏమైతే యేసు ప్రభుకి చెప్పారో ఆ పనంతా కూడా నేను సంపూర్తి చేశాను అని యేసయ్య చెప్తాడు. చూడండి, చేయుటకు నువ్వు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అంటున్నాడు. తండ్రి అయిన దేవుడు యేసు ప్రభుకి ఏమైతే పని అప్పగించారో ఆ పనిని ఈ లోకంలో ఉండగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ పనిని సంపూర్తి చేశాడు. నువ్వు డెడికేట్ చేయబడినటువంటి వ్యక్తివా? నువ్వు పవిత్రము చేయబడినటువంటి వ్యక్తివా? శుద్ధి చేయబడినటువంటి వ్యక్తివా? అయితే దేవుడు నీకు ఒక పని ఇచ్చాడు కదా. ఆయన ఆత్మల సంపాదన కోసం ఆయన కాడిని నీ మీద మోపారు కదా. మరి ఆ పనిని నువ్వు సంపూర్తి చేయగలుగుతున్నావా? ఆ పనిని నువ్వు చేయటానికి సిద్ధంగా ఉన్నావా? దేవుడు ఎక్కడ కూడా అవిధేయత తండ్రికి చూపించలేదు. మరి నువ్వెందుకు చూపిస్తున్నావు? నీవు డెడికేట్ చేసుకున్నటువంటి నీవు, హృదయాన్ని శుద్ధి చేసుకున్నటువంటి నీవు ఖచ్చితంగా ప్రభు బాటలో, యేసయ్య బాటలో మనం నడవాలి కదా. మరి నువ్వు డెడికేట్ చేసుకోలేదే, ఆయన చెప్పిన పనిని నువ్వు పూనుకోవటం లేదే, అసలు ఆ పనినే నువ్వు మర్చిపోతున్నావే, ఇహలోక సంబంధమైన పనిలోనే నువ్వు మునిగిపోతున్నావు. కానీ దేవుడు చెప్పినటువంటి పని చేయటానికి ఏమాత్రం కూడా ముందుకు రావట్లేదు. మందిరంలో పని లేదా? దైవ సేవకులతో కలిసి పని చేయొచ్చు కదా. మందిరంలో ఎంత పని ఉంటుంది, దేవుని యొక్క పరిచర్య ఎంత ఉంటుంది. నువ్వు వెళ్ళి అక్కడ నువ్వు ఉన్న ప్రాంతంలోనే ఎంత పని ఉంటుంది, ఎంతమంది నశించిపోయేవారు ఉన్నారు. మరి ఆ పనిని చేయటానికి పూనుకున్నావా? పూనుకుని మధ్యలో ఆగిపోయావా? లేకపోతే దాన్ని సంపూర్ణం చేస్తే యేసయ్య సంపూర్ణం చేసాడండి, నువ్వు సంపూర్ణం చేయాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. మనము యెషయాని చూసినట్లయితే యెషయా దేవుని యొక్క దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. యెషయా చూస్తూ ఉన్నప్పుడు అప్పుడు అక్కడ ఏమైందో తెలుసా? చూడండి ఒకసారి దర్శనం ఏ విధంగా చూస్తున్నాడు. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 1వ వచనంలో, రాజైన ఉజ్జియా మృతి నందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమునందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని.
ఆయన చొక్కాయి అంచులు దేవాలయము నిండుకొనెను, దూతలు పరిశుద్ధులు పరిశుద్ధుడని కొని ఆడుతున్నారు. అక్కడంతా కూడా దర్శనాన్ని చూస్తున్నాడు యెషయా, పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొని ఆడుతున్నారు. అయితే అక్కడ యెషయా నిలబడినప్పుడు అక్కడ ఏమాత్రం కూడా నిలబడటానికి ఏమాత్రం కూడా అవకాశం లేనట్టుగా 5వ వచనం చూడు, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలవాడను, అపవిత్రమైన పెదవులు కల జనుల మధ్య నివసించువాడును, నిన్ను నశించి తిని రాజును సైన్యములకు యెహోవాను నేను కనులార చూచి తిని అనుకుంటుని అంటున్నాడు. ఆ మాటలు దేవుడు చూడటానికి కానీ ఆయన మాటలు పలకటానికి కానీ ఏమాత్రం కూడా యెషయాకి అర్హత లేదు అన్నట్టుగా అక్కడ నిలబడ్డాడు. ఆ పవిత్రమైన పెదవులు కలిగినటువంటి వాడిని నేను అయ్యో అని దేవుని దగ్గర అక్కడికి వెళ్ళి దర్శనం చూస్తూ ఆయన అక్కడ అరుస్తూ ఉన్నాడు, అయ్యో అయ్యో అని. వెంటనే ఒక దేవదూత వచ్చి ఆ నిప్పును పట్టుకొచ్చి ఆ పెదవులకు ఎప్పుడైతే తగిలిస్తాడో అప్పుడు దేవుడు అక్కడ చూడండి, అక్కడ ఏమంటాడు మంచి మాట, 7వ వచనం, ఇది నీ పెదవులకు తగిలెను కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయెను. దోషము తొలగిపోయింది. నీ పెదవులకు, నీ మనస్సుకు, నీ హృదయమునకు ఆయన యొక్క అగ్ని తగలాలి. పరిశుద్ధాత్మ అగ్ని మనకు తగిలితే అప్పుడు రేపబడతాం. ఎవరు పోతారు నా కోసం అని దేవుడు అడిగితే, ప్రభా ఇదిగో నేనున్నాను, నన్ను పంపు అంటావు. అది యెషయా ఆ మాటే అన్నాడు, నువ్వెందుకు దేవుని పనికి రావట్లేదు అని అంటే, నువ్వు దేవుని పని నువ్వు ఎందుకు చేయట్లేదు, రక్షింపడి ఇంత కాలమేనమ్మా అయ్యా నువ్వెందుకు దేవుని పని చేయట్లేదు అని అంటే, నీ పెదవులకు అగ్ని తగల్లా, నీ మనసుకు అగ్ని తగల్లా, నీ హృదయమునకు అగ్ని తగల్లా. పరిశుద్ధాత్మ అగ్ని తగిలితే నువ్వు కామ్గా ఉండలేవు, నువ్వు అస్సలు మౌనంగా పండుకోలేవు, నీకు అస్సలు నిజంగా సమాధానం ఉండదు. దేవుని పని చేయకపోతే నేను ఏదో తప్పు చేశానే అన్నట్టుగా ఉంటుంది. నిజంగా నీకు అలాంటి ఫీలింగ్ లేదు కదూ. నువ్వు తింటున్నావు, సంపాదించుకుంటున్నావు, వస్తున్నావు, పండుకుంటున్నావు, నీ పని నీకు సరిపోతుంది, కానీ దేవుని పని చేయట్లేదు. ఎందుకంటే నీ పెదవులకు అగ్ని తగలలేదు. ఇప్పుడు దేవుడు నీతో మాట్లాడుతుండగా పరిశుద్ధాత్మ దేవుడు అగ్నిని పట్టుకుని నీ దగ్గర నిలబడి ఉండగా, ప్రభువా ఆ అగ్నిని నాకు తగిలించు నాయనా, ఇదిగో నీ పని చేయటానికి నేను సిద్ధంగా ఉన్నా, ప్రభా ఇదిగో నీ పని కోసం నేను ముందుకు వస్తారని నువ్వు ఈ దినం తీర్మానం చేసుకుంటావా? ఆ విధంగా చేసుకోవాలని దేవుడు ఈ మాటలు నీ మధ్యలో తీసుకొచ్చాడు. నీకోసం నేను